హాయ్ అండి, నమస్తే, welcome back to V V kitchens. నేను మీ వర్ధిని విజయ్. ఈరోజు మన కిచెన్లో సమ్మర్ స్పెషల్గా ప్రిపేర్ చేసుకునే మూడు రకాల ఫ్రూట్ జ్యూసెస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ఈ ఫ్రూట్ జ్యూసెస్ని చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో పదంటే పది నిమిషాలలోనే వంటరాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ summer లో వేసవి తాపం నుండి కాపాడుకోవడానికి ఇంకా నీరసాన్ని కూడా తగ్గించుకోవడానికి ఈ సింపుల్ అండ్ ఈజీ ఫ్రూట్ జ్యూసెస్ని మీ ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ సింపుల్ అండ్ ఈజీ జ్యూస్ ప్రాసెస్ని స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా బనానా జ్యూస్ని ప్రిపేర్ చేయడం కోసం ఒక మిక్సీ జార్లోకి బాగా పండిన బనానాలను యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఈ జ్యూస్ని ప్రిపేర్ చేయడానికి రెండు బనానాస్ని యూస్ చేస్తున్నానండి. బాగా పండిన అరటిపండును తొక్క తీసేసి వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లోకి మీకు కావాల్సిన స్వీట్నెస్ని బట్టి చక్కెరని యాడ్ చేసుకొని హాఫ్ కప్పు దాకా చిల్డ్ మిల్క్ని కూడా ఈ మిక్సీ జార్లోకి వేసుకొని ఈ అరటిపండు మొత్తాన్ని కూడా మెత్తని ప్యూరీలాగా ప్రిపేర్ చేసుకోవాలండి. రెండు నుంచి మూడు నిమిషాల పాటు మిక్సీ వేసుకొని ఈ బనానా జ్యూస్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఒక గ్లాస్కి రోజ్ సిరప్తో గార్నిష్ చేసుకొని ఈ ప్రిపేర్ అయినటువంటి బనానా జ్యూస్ని గ్లాస్లోకి వేసుకొని మీకు కావాల్సినట్టుగా సర్వ్ చేసుకోవడమేనండి. పది నుంచి పదిహేను నిమిషాల వరకు ప్రిపేర్ అయినటువంటి బనానా జ్యూస్ని ఫ్రిడ్జ్లో ఉంచి చిల్డ్గా ఒక స్ట్రా వేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయవచ్చండి. ఈ బనానా జ్యూస్ని పెద్దవాళ్ళే కాదండి, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు. అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి కూడా ఈ బనానా జ్యూస్ చాలా హెల్దీ అండి. నెక్స్ట్ జ్యూస్ ఏంటో చూసేద్దామండి. నెక్స్ట్ మనం ప్రిపేర్ చేసిన జ్యూస్ వచ్చి sapota juice అండి. ఈ sapota juice చేయడం కోసం వీడియోలో చూపించిన విధంగా సపోటా పైన ఉన్న తొక్క మొత్తం తీసేసి సపోటాలని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఆ కట్ చేసుకున్న పీసెస్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని సపోటా స్వీట్నెస్ని బట్టి చక్కెరను కూడా యాడ్ చేసుకొని కొన్ని ఐస్ క్యూబ్స్ని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ మిక్సీ జార్లోకి ఒక కప్పు దాకా చిల్డ్ మిల్క్ని కూడా యాడ్ చేసుకొని ఈ సపోటా మొత్తాన్ని కూడా మెత్తని ప్యూరీలాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా ప్రిపేర్ అయినటువంటి ఈ సపోటా జ్యూస్ని ఒక గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్ల చల్లగా లాగించేయడమేనండి. ఈ summer లో ఈ sapota juice మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అన్ని జనరేషన్స్ వాళ్ళకు కూడా ఈ sapota juice చాలా బాగా నచ్చుతుందండి. మీరు కావాలనుకుంటే టూటీ ఫ్రూటీస్ని కూడా యాడ్ చేసుకొని మీకు నచ్చినట్టుగా హ్యాపీగా లాగించేయొచ్చండి. నెక్స్ట్ జ్యూస్ ఏంటో చూసేద్దామండి. థర్డ్ జ్యూస్ రెసిపీ వచ్చి వాటర్ మిలన్ జ్యూస్ అండి. ఈ వాటర్ మిలన్ జ్యూస్ని ప్రిపేర్ చేయడం కోసం వాటర్ మిలన్ని వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకొని దాంట్లో ఉన్న సీడ్స్ మొత్తాన్ని కూడా తీసేసుకోవాలండి. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి వాటర్ మిలన్ క్యూబ్స్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని దాంట్లోకి వాటర్ మిలన్ స్వీట్నెస్ని బట్టి షుగర్ని కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఐస్ క్యూబ్స్ని కూడా వేసుకొని వాటర్ మిలన్ మొత్తాన్ని కూడా మెత్తటి ప్యూరీలాగా జ్యూస్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. టూ టు త్రీ మినిట్స్ పాటు మిక్సీ వేసామంటే వాటర్ మిలన్ జ్యూస్ అనేది చాలా పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవుతుందండి. ప్రిపేర్ అయినటువంటి వాటర్ మిలన్ జ్యూస్ని గ్లాసులోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చిల్లుగా సర్వ్ చేసుకోవచ్చండి. ఈ మూడు రకాల జ్యూస్ రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.